సముద్రంలో చాలా రకాలైన డేంజరైన చేపలు ఉంటాయన్న. అందులో ఒక రకమైన డేంజరైన చేప ఇదైతే చూడవచ్చు మీరు కూడా. ఈ చేపను మా ప్రాంతంలో బాతుకొనం అని పిలుస్తామన్నా. అలాగే ఇంగ్లీష్లో సోడి ఫిష్ అని కూడా పిలుస్తారు. ఇటువంటి చేపలు మా ఊళ్ళకైతే చాలా అంటే చాలా ఎక్కువ అయితే పడ్డాయన్న. ఈ చేపను బతికున్నప్పుడు చంపడం అయితే చాలా అంటే చాలా కష్టం అన్న సముద్రం లోపల అయితే. మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను బతికున్న చేపను ఎలా చంపుతాం అనేది. ఈ వేటకైతే మేము వెళ్ళలేదన్న, మా వాళ్ళు అయితే వెళ్ళారు. వచ్చిన వెంటనే ఇలాగ బోట్లోంచి సొరకు తీసి అయితే కాటకు అప్పచెప్పేస్తారన్న. అలాగే కాట ఎలా చెప్తారని చూపిస్తాను చూడన్న. సుమారుగా ఈ చేప అయితే 140 కేజీలు అయితే వచ్చిందన్న. ఇది కాటవే కూడా వేసాను, చూపిస్తాను, చూస్తాను కదా. మేమైతే ఒక ఆరుగురు ఏడుగురు ఉండి అయితే ఈ చేపను అయితే పెట్టుకెళ్తామన్న. ఎందుకంటే ఒకటి వల్ల అవ్వదన్న ఇటువంటి చేపలు అయితే. చూస్తున్నాను కదా, కాట చూపిస్తాను చూడండి అన్న. 141 కేజీ అయితే వచ్చిందన్న లాస్ట్కి అయితే. చూసారు కదా, ఇటువంటి పెద్ద పెద్ద చేపలు పడినప్పుడు అయితే మేమైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉంటామన్న మా మత్స్యకారులు అయితే. ఇలా కాట వేసిన వెంటనే తీసి పక్కన అయితే పెట్టేస్తామన్న. మన వీడియో నచ్చినది కదా ఒక లైక్ అది కొట్టండి అన్న. సరే మరి ఉంటాను, బాయ్.